ఓం శ్రీ జ్ఞాన సరస్వత్యై నమః. శ్రీ లలిత పంచకం. ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తిక శోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాద్యం మందస్మితం మృగమదోజ్వలఫాలదేశం ప్రాతర్భజామి లలితా భుజకల్పవల్లీ రక్తాంగులీయలసదం గులిపల్లవాట్యాం మాణిక్యహేమవలయాం గదశోభమానాం పుండ్రేషు చాపకుసుమేషు సునీర్దదానాం ప్రాతర్నమామి లలితా చరణారవిందం భక్తిష్టదాననిరతం భవసింధుపోతం పద్మాసనాదిసురనాయక పూజనీయం పద్మాకుశధ్వజ సుదర్శన లాంఛనాద్యం ప్రాతస్తు వే పరశివాం లలితా భవానీ త్రయ్యంతవేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయ స్థితిహేతుభూతాం విద్యేశ్వరీం నిగమ వాङ्మనసాతిదూరాం ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామా కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచసా త్రిపురేశ్వరీతి. యశ్లోకపంచకమిదం లలితాంబికాయా సౌభాగదం సులలితం పఠతి ప్రభాతే.
తస్మై దదాతి లలితా జటితి ప్రసన్న విద్యాం శ్రియం విమల సౌఖ్యం అనంతకీర్తిం. ఇతి శ్రీ పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్య పాదశిష్యస్య శ్రీమత్ శంకర భగవతః కృతౌ శ్రీలలితా పంచరత్నం స్తోత్రం సంపూర్ణం. శ్రీ లలితా పంచరత్నం దేవీ స్తోత్రాల్లో ఒక ప్రత్యేకమైన స్తోత్రం. లలితాదేవి యొక్క స్వరూపాన్ని, శక్తిని, భక్తుల పట్ల దేవి చూపించు కరుణని కళ్ళకు కట్టినట్లుగా చూపుతుంది ఈ స్తోత్రం. లలిత పంచకం అను నామంతో ప్రసిద్ధమైన ఈ పంచరత్న స్తోత్రాన్ని జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు గారు కృతం చేశారు. ఈ స్తోత్రంలో శక్తివంతమైన దేవీ నామములు సైతం ఇనుమడింప చేయబడ్డాయి. లలితా పరమేశ్వరి యొక్క కృప కొరకు భక్తులు అన్ని వేళలా స్తుతించదగ్గ గొప్ప స్తోత్రం ఈ శ్రీ లలిత పంచరత్నం. ప్రాతస్మరామి లలిత వదనారవిందం బింబాధరం పృతల మౌక్తిక శోభినాశం ఆకర్ణ దీర్ఘ నయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగ మధోజ్వల ఫాలదేశం. అంటే లలితాదేవి యొక్క ముఖపద్మమును ప్రాతకాలం నందు ధ్యానించుచున్నాను. దొండపండు వంటి క్రింది పెదవితో ముత్యపు ముక్కెరతో అలంకరించబడిన ముక్కు, చెవుల దాకా విస్తరించిన కన్నులు కలిగి మణులు పొదిగిన చెవి కుండలాలతో చిరుమంద హాసంతో నుదుటపై కస్తూరి మరియు ఇతర జంతు మదజలంతో చేయు తిలకం ధరించు దేవిని నేను ధ్యానించుచున్నాను. రెండవది, ప్రాతర్భజామి లలిత భుజకల్పవల్లిం రత్నాంగులీయ లసదం గులిపల్లవాడ్యాం మాణిక్యహేమ వలయాంగద శోభమానం పునరేక్షు చాప కుసుమేషు సునీర్తదానాం. అంటే ప్రాతకాలం నందు నేను కల్పలతలు వంటి చేతులు కలిగిన లలితాదేవిని ధ్యానించుచున్నాను. మణులు కలిగిన ఉంగరములతో ఉన్న వేలు ఆ కల్పలతకు చిగురుటాకుల వలె ఉన్నాయి. మాణిక్యములు పొదిగిన బంగారు కంకణములతో శోభాయమానంగా ఉన్న చేతులు కలిగి చేతుల యందు చెరుకుతో చేసిన వింటిని, పుష్పబాణములను, అంకుశమును కలిగి ఉన్న ఓ దేవి, నిన్ను ధ్యానించుచున్నాను అని అర్థం.
మూడవది, ప్రాతర్నమామి లలిత చరణారవిందం భక్తేష్టదాన నిరతం భవసింధు పోతం పద్మాసనాది సురనాయక పూజనీయం పద్మాం కుశధ్వజ సుదర్శన లాంఛనాఢ్యం. అంటే శ్రీ లలితాదేవి యొక్క పాద పద్మములకు నేను ప్రాతకాలం నందు నమస్కరించుచున్నాను. ఏ పాదములు భక్తుల యొక్క కోరికలను నెరవేర్చుతాయో, సంసార సాగరమును దాటుటకు తెప్పవై ఉన్నవో, బ్రహ్మ పద్మమునందు ఆసీనుడైన వాడు సురులకు నాయకుడైన ఇంద్రునితోనూ పూజింపబడిన పాదపద్మములు కలిగి పద్మము, అంకుశము, ధ్వజము, సుదర్శన చక్ర రేఖలతో ఉన్న దేవీ పాదములను నేను నమస్కరించుచున్నాను అని అర్థం. నాలుగవ శ్లోకం. ప్రాతస్తువే పరశివాం లలితాం భవానీం త్రయంత వేద్య విభవాం కరుణానవద్యాం విశ్వస్య సృష్టి విలయస్థితి హేతుభూతాం విద్వేశ్వరీం నిగమ వాంగ్మన సాతి దూరాం. అంటే పరమేశ్వరుని పత్నిగా భవానిగా పిలువబడు లలితాదేవిని ప్రాతకాలం నందు స్తుతించుచున్నాను. ఎవరి వైభవాన్ని ఉపనిషత్తులు కొనియాడుచున్నవో, నిర్మలమగు కరుణ దయా కలిగి విశ్వం యొక్క సృష్టి స్థితి లయమునకు కారణభూతురాలగు సర్వ విద్యలకు అధిపతి అయి వేదములకు కానీ మనస్సుకు కానీ వాకుకు కానీ అందక ఉండు ఓ దేవి, నీకు నా నమస్కారములు. ఐదవ శ్లోకం. ప్రాతర్వదామి లలితే తవ పుణ్యనామ కామేశ్వరీతి కమలేతి మహేశ్వరీతి శ్రీశాంభవీతి జగతాం జననీ పరేతి వాగ్దేవతేతి వచస త్రిపురేశ్వరీతి. ప్రాతకాలం నందు లలితాదేవి యొక్క పుణ్యనామములు ఉచ్చరించుచున్నాను. కామేశ్వరిగా, కోరిన కోరికలు తీర్చు తల్లిగా, కమలాదేవిగా, మహేశ్వరిగా అంటే మహేశ్వరుని భార్యగా, శ్రీ శాంభవీదేవిగా శంభుదేవుని భార్యగా, జగత్ జనిగా వాగ్దేవి వాక్కు యొక్క దేవిగా, త్రిపురేశ్వరి త్రిపురారి అనగా శివునకు భార్యగా, త్రిపురములకు దేవిగా ఉన్న ఓ దేవి నీకు వందనములు. ఆరవ శ్లోకం. యశ్లోక పంచకం మిదం లలితాంబికాయాః సౌభాగ్యదం సులలితం పఠతి ప్రభాతే తస్మై దదాతి లలిత జటితి ప్రసన్న విద్యం శ్రియం విమల సౌఖ్య అనంత కీర్తిం. అంటే ఈ లలితాదేవి యొక్క ఈ శ్లోకముల పంచకమును ఎవరైతే ప్రభాత సమయమున అనగా ఉదయము నిద్రలేచు సమయమున పఠించురో వారికి సౌభాగ్యము ప్రాప్తించును. వారి యందు లలితాదేవి శీఘ్రముగా ప్రసన్నురాలై విద్యను, సిరిని, విమల సుఖమును, అనంత కీర్తిని ప్రసాదించును.
అని ఈ శ్లోకం యొక్క అర్థం. జై లలితాంబికాయై నమః.